అనకాపల్లి టౌన్ పరిధిలో తోట అనకాపల్లి టౌన్ మనకి ఆట అవుతుందని ఇన్ఫర్మేషన్ వరకు వెళ్ళడం జరిగింది అందులో భాగంగా ఈరోజు పేకాట ఆడుతున్న దాడి చేసినప్పుడు అక్కడ మనకి సుమారు ముగ్గురు వ్యక్తులు ఆర్కోట్ ఉంటే వాళ్ళు పట్టుకొని ప్రశ్నిస్తారు ఆ ముగ్గురు వ్యక్తులు కూడా హోలిక్కి కన్న నూకరాజు అతను వచ్చి కాకినాడ అన్నమాట సెట్బల్జీ ఫ్యాస్ట్ తర్వాత మొత్తం ఆగు ఇతను వచ్చి నాతవరం మండలం అదేవిధంగా మండం నానాజీ మొండం నానాజీ ఇతని వచ్చి మన గుల్గొండ మండలం కేడిపేట గుల్గొండ ఈ ముగ్గుల్లో కూడా పట్టుకున్నాం సో మెయిన్ ఏంటంటే కొంతమంది వ్యక్తులు కూడా కారిపోవడం జరిగింది దాదాపు సుమారు ఒక పదిహేను మంది దాకా ఉంటారు వాళ్ళ వివరాలన్నీ కూడా మనం సహకరిస్తున్నాం వాళ్ళందరినీ కూడా ఇందులో చూపించడం జరుగుతుంది సబ్సిక్వెంట్ గా ఎంక్వైరీలో కూడా ఎవరు దీనికి మెయిన్ ఆర్గనైజర్ వాళ్ళని కూడా మేము తెలుసుకున్నాం అవన్నీ కూడా మనం సబ్సిక్వెంట్ గా తీసుకొచ్చి వాళ్ళని కూడా ఇందులో చేర్చి డిమాండ్ చేయడం జరుగుతుంది సో ఈ ట చేస్తున్నది కూడా మనకి స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ తప్పుకోవడం జరిగింది వాళ్ళతో పాటు ఈ ఫైవ్ లాక్స్ పదకొండు వేల ఐదు లక్షల పదకొండు వేల ఆరు వందల రూపాయలతో పాటు నాలుగు మొబైల్ ఫోన్లు కూడా వాళ్ళ దగ్గర సీజ్ చేశాం అదేవిధంగా వాళ్ళని ఈరోజు తీసుకొచ్చి మేము ఏదైతే ఉందో నాలుగు కేసులు నమోదు చేస్తున్నాం సో ద్విచక్ర వాహనాలు ఏం దొరకలేదు ఎవరైతే ఉన్నారో మిగతా పారిపోయిన వాళ్ళని కూడా మనం గుర్తించడం జరిగింది అవన్నీ కూడా మనం ఎంక్వైరీ కడతాం వాళ్ళందరినీ కూడా ఇందులో ఆ ల్యాండ్ ఓనర్ కూడా మనం వెరిఫై చేస్తున్నాం ఎవరు ల్యాండ్ ఓనర్ అతను కూడా ఇందులో ఇంక్రోపరేట్ చేస్తాం అతను కన్సల్ట్ లేకుండా ఇదేమీ ఉండదు సో డెఫినెట్ గా ఆయన్ని కూడా ఇద్దరు కంటెంట్ చేస్తారు లోకల్ పర్సన్స్ తర్వాత మనోపాకీ ఉన్నారా అనేది మనకి ఉన్నది అవన్నీ కూడా మీరు తదుపరి చెప్తారు ఇప్పుడు చెప్తే రివ్యూ చేస్తే మళ్ళీ వాళ్ళు అలర్ట్ అవుతారు దయచేసి థ్యాంక్ యూ